Hello friends, welcome to Sangeetha's Kitchen YouTube channel. మీకు thumbnail చూసి అర్థమైపోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పెద్దవాళ్ళకి బియ్యం ఇస్తున్నాం అనమాట. సో అందుకోసమని పిండి వంటలు చేస్తున్నాము. కొంతమంది నాన్ వెజ్ కూడా ఇస్తారు, కానీ మేమైతే పిండి వంటలు చేసి పెద్దవాళ్ళ దగ్గర ఫొటోస్ దగ్గర పెడతామన్నమాట. సో చూడండి, ఇవి వచ్చేసి మినప వడలు అనమాట. ఇది బ్యాటర్. సో మనం ఈ బ్యాటర్ని ఎలా చేయాలో మీకు రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, మేము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసాం. సో ఇక్కడ మనకు పక్కన కడాయిలో ఆయిల్ అయితే వేడెక్కుతుందనమాట. ఇంకా అలాగే రైస్ కూడా పెట్టేసాం. సో సైమల్టేనియస్లీ రెండు ఒకటేసారి అయిపోతాయి కాబట్టి ఇక్కడ రైస్ పక్కన వడలు చేసేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది కదా ఫ్రెండ్స్ పని. ఇంకా తర్వాత పంతులు కూడా వచ్చి పూజ చేశారనమాట. సో ఇప్పుడైతే మనం ఈ బ్యాటర్ని కొంచెం కొంచెం తీసుకొని ఇలా సర్క్యులర్ షేప్లో ఇలా రౌండ్గా పెట్టుకొని మధ్యలో ఒక చిన్న సర్కిల్ వేయాలన్నమాట. సో అప్పుడు వడలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ఇలా చూడండి, చూపించిన విధంగా చిన్న చిన్నగా రౌండ్ బ్యాటర్ తీసుకొని ఇలా సర్క్యులర్ షేప్లో ప్రెస్ చేసుకోవాలి. నేనైతే ఈ కవర్ మనకు ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా friends, so oil packet cut చేసుకొని ఆర్ ఎల్స్ మీ ఇంట్లో సాల్ట్ ప్యాకెట్ ఉంటే సాల్ట్ ప్యాకెట్ యూస్ చేసుకొని ఇలా చేయొచ్చు. దానికి ఆయిల్ వేసుకొని చేయొచ్చు అనమాట. ఎందుకంటే తొందరగా వెళ్తాయి కదా. సో చూడండి, ఇలా చూపించిన విధంగా చేసుకోవాలి. ఆయిల్ అయితే చాలా వేడిగా ఉంది. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకొని చేయాలన్నమాట. ఇవి మనకు కొంచెం కలర్ రావాలన్నమాట. కొంచెం బ్రౌనిష్ కలర్ రాగానే మనం తీసేయాలి. అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. లేదంటే మళ్ళీ ఉడకకపోతే అంత క్రిస్పీ టేస్ట్ కూడా రాదనమాట. సో ఇలా మెల్లిగా ఒకటి తర్వాత ఒకటి మలుపుకోవాలన్నమాట. సో దీంతో పాటుగా మేము చాలా రకాల ఇంకా పిండి వంటలు చేసాం ఫ్రెండ్స్. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా చేస్తామో.
రైస్ రెడీ అయ్యాక హాఫ్
సో చూడండి, మనకైతే లాస్ట్ అవుట్పుట్ వచ్చేసి ఇలా వచ్చేసాయి అన్నమాట వడలు.
ఇక్కడ
చూడండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి శనగపప్పు బ్యాటర్ చేయడానికి రెడీగా పెట్టామన్నమాట. సో ఇంకా దీంతో పాటు చాలా రకాల పిండి వంటలు చేస్తున్నాము.
ఇంకా చాలా పిండి వంటలు కూడా చేసాము.
ఇంకా రైస్తో పాటు ఇంకా క్యాప్సికమ్ మసాలా కర్రీ, ఇంకా పెరుగుతో కొన్ని పిండి వంటలు కూడా చేసి మీకు చూపిస్తామన్నమాట.
పెసరపప్పు కూడా చేయాలి. పెరుగు దానికోసం చేసాం, శనగపప్పు వడలు చేసాం, మినపప్పు కొన్ని ఇందులో వేయకుండా చేసాం, కొన్ని ఇంకా పెరుగులో వేసేసాం కలర్స్.
వీడియో అయితే మొత్తం చూడండి. సో చూడండి, మనకైతే వడలు ఇంకా చేస్తూనే ఉన్నాం.
ఇంకా మూడైతే రెండు కర్రీస్ చేసాం.
పంతులు వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుందంట.
అన్నం ఉడికేటప్పుడు కలుపుస్తాం కర్రీస్ చేసాం.
సో మనం నిదానంగా మెల్లగా చేసుకోవచ్చు అనమాట.
ఇంకా పెరుగు కర్రీ అయితే కంపల్సరీ కర్రీ ఇంకా పెద్దలకి చల్లచారు
సో ఇలా ఒకటి వెంట ఒకటి ఇలా తిప్పుకుంటూ మెల్లగా చేస్తే మనకైతే చాలా ఉడికి మంచిగా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకా రైస్ అయితే చూపిస్తాం మీకు ఏ విధంగా చేస్తాము, మీరు ఏ విధంగా చేస్తారు.
ఇంకా పెద్దలకి బియ్యం ఇచ్చేటప్పుడు మీ ఇంట్లో ఏ రకాల పిండి వంటలు చేస్తారో మాకు కమెంట్ కూడా చేయండి.
సో
మా చేసే పద్ధతి నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏ రకాల వంటలు చేసి పెట్టాలో వీడియోస్ మీరు కమెంట్ చేస్తే మాకు ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్, మేము మీకు చూపిస్తాం. సో చూడండి, పక్కన అయితే మినప వడలు కూడా చేసి పెడుతున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకు రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఎట్ లాస్ట్. ఇది వచ్చేసి వడలు అనమాట. చూడండి, ఇందాక బ్యాటర్ కలుపుకున్నాం కదా అది.
ఇవి వచ్చేసి శనగపప్పు వడలు ఫ్రెండ్స్, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేను తినేసాను అనమాట. మొత్తం వంట అయిపోయినాక మీ ప్రొసీజర్ మొత్తం ఈ వీడియోలో పెడుతున్నా. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసినాక ఫొటోస్ దగ్గర పెట్టి పూజ చేసి ముందుగా కుక్కకి ఒకటి, ఇంకా కాకికి, ఆవుకి పక్కన పెట్టేసేయాలన్నమాట. మీకు ఆ ఫుల్ లెంత్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది మేము ఏ విధంగా చేసాము అని. మీకు ఒకవేళ మినపవడల రెసిపీ కావాలంటే కూడా మాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము మీకు నెక్స్ట్ వీడియో ప్రొవైడ్ చేసామన్నమాట ఎలా చేయాలో రెసిపీ మొత్తం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూరీస్ చేస్తున్నాం అనమాట. చూడండి, వేడి వేడి ఆయిల్లో ఇలా పూరి వేసి ఇది ఉడికినాక పూరి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఇలా ఒక సైడ్ మంచిగా ఉడికినాక నెక్స్ట్ సైడ్ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా పిండి వంటలు అయితే మనకు అన్నీ రెడీ అయిపోయాయి. సో చూడండి, ఇలా చూపించిన విధంగా ఇలా మెల్లిమెల్లిగా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. మేమైతే ఇలా ఈ విధంగా చేసుకుంటున్నాము. పూరీలు వచ్చేసి అన్ని పిండి వంటలు. మీరు పెద్దలకి బియ్యం ఇచ్చేటప్పుడు ఎలా చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మేము ఈ విధంగా చేసుకుంటాం కదా, మీరు ఏ విధంగా చేసుకుంటారో మాకు కూడా అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేసిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. పూరీలు కూడా రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి పిండి వంటలే కాకుండా మీ పెద్దవాళ్ళకి, నానమ్మలకు, తాతలకు ఏ పిండి వంటలు ఇష్టమో అవి చేసి పెడితే బాగుంటుంది ఫ్రెండ్స్. సో మేమైతే వాళ్ళకి ఇది ఇష్టమని ఇవన్నీ పిండి వంటలు చేసి పెడుతున్నాము. పూరీలు కానీ వడలు కానీ,
కూరలు వాళ్ళకి ఇష్టం నానబెట్టాను.
ఇంకా కర్రీస్లో కూడా వాళ్ళకి ఏమేమి కర్రీస్ ఇష్టమో అవి కూడా చేయొచ్చు.
మిరపకాయ బజ్జీలు కూడా చేసి పెట్టాను ఫ్రెండ్స్.
మేము ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా ఇంకా పెరుగుది, చల్ల పెరుగుది చారు చేసి పెట్టాం ఫ్రెండ్స్.
కానీ వీడియో తీద్దామంటే కొంచెం టైం లేదు ఫ్రెండ్స్, అందుకే ఏమనుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో
చూడండి, ఇవి వచ్చి వెరైటీ వెరైటీస్ డిషెస్ అనమాట. ఇది వచ్చేసి క్యాప్సికమ్ మసాలా. సో చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంది.
చూడండి,
మేమైతే లాస్ట్లో మొత్తం పెట్టేసి తినేసినాం అనమాట.
ఇక్కడేమో చల్ల పునుగులు అంటారు కదా ఫ్రెండ్స్, కడీ చేశాను చూడండి.
ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, పెరుగు చారు అనమాట.
ఒకటి తీసి చూపిస్తాను
చూడండి, వేడి వేడిగా అన్ని వంటలు చేసి పెట్టేసామన్నమాట.
చూడండి. పునుగుల చారు పెరుగుతో చేశాను.
ఇది చేసే టైంలోనే పంతులు వచ్చేసారు.
కడి అంటాం కదా, చల్ల పునుగుల చారు.
సో మన వంట అయితే రెడీ అయిపోయింది కదా, సో మనకి ఏం ప్రాబ్లం లేకుండే.
చూడండి, వడలు కూడా రెడీ అయిపోయాయి అన్నమాట.
ఇంకా హల్వా చేయాలి. హల్వా చేసేటప్పుడు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
పక్కన తీసి పెట్టేసాం.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇవి అట్ లాస్ట్ 3 ఉంటాయి. సో చూడండి, ఇది వచ్చేసి హల్వా అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ హల్వా రెడీ.
హల్వా కూడా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, మిరపకాయలు కూడా రెడీ అయిపోయాయి.
అన్నీ రెడీ అయిపోయినాయి, కానీ పంతులే లేట్ వచ్చారు. ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇంకా వేడి వేడి హల్వా రెడీ అయిపోయింది. దాంతోపాటు ఇంకో వడలు. ఇక్కడ చూడండి క్యాప్సికమ్ మసాలా కర్రీ, ఇంకా ఈ వడలు. ఇది వచ్చేసి పెరుగుతోని చేసిండ్రు ఫ్రెండ్స్, చల్లచారు అంటారు ఫ్రెండ్స్. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మినప వడలు చూడండి. ఇంకా ఇది పెరుగులో వేసి చేసింది వడలు, దహివడ అంటారు, పెరుగు వడ. ఇంకా చూడండి పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. వావ్, వేడి వేడిగా ఉన్నాయి పూరీలు అయితే. ఇంకా ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. పంతులు వచ్చి పూజ చేసి ఇవన్నీ మేము ఇస్తరాకులో పెట్టేది మీకు చూపిస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? పంతులు కూడా వచ్చేసారు ఫ్రెండ్స్, పూజ స్టార్ట్ చేసేసామన్నమాట.
ఓం దేవతా సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష మీ శిరస్సులో చేసుకో. ఆత్మా సంప్రోక్ష ఆత్మా సంప్రోక్ష నమస్కారం చేసుకోండి. మమ దేవతాం ఉపద్రక్త.
పూజ మొత్తం చేసేసాను ఫ్రెండ్స్. పంతులు వచ్చి పూజ చేసేసారనమాట. ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి మన పూజ అయితే అయిపోయింది. చూడండి, ఇక్కడ ఇస్తరాకులో మొత్తం వెరైటీస్ ఆఫ్ food మనం ప్రిపేర్ చేసినవి మొత్తం పెట్టేసామన్నమాట. సో ఇలా ఎంతమంది ఫొటోస్ ఉన్నాయి వాళ్ళ ముందు ఇలా ఇస్తరాకులో మొత్తం వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ పెట్టేయాలి. స్వీట్ బాక్స్ కూడా పెట్టేసాం. ఇంకా ఫ్రూట్స్, ఫ్లవర్స్ డెకరేషన్ మొత్తం అయిపోయిందనమాట. ఇలా మొత్తం తీసుకొని ఒక్కొక్కటి లింగలంలో వేయాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ కుక్క కోసం కాకి కోసం పెట్టేసాం.
సో ఇక్కడ చూడండి, మనం ఇస్తరాకు పెట్టేసాం కదా, ఇంకో కుక్క వచ్చి తినేస్తుంది అనమాట.
సో చూడండి, కుక్క అయితే తినేస్తుంది.
అక్కడ చూడండి చిన్న బర్డ్ ఉంది, అది కూడా వచ్చి తినేస్తుంది.
అక్కడ చిన్నది బర్డ్ వచ్చి ఏదో తింటుంది.
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం, ఇలా పెట్టిన వెంటనే వచ్చి తినేస్తుంది కాబట్టి. సో మా పెద్దలకి బియ్యం ఇచ్చేది ఇలా జరిగింది ఫ్రెండ్స్.
సో చూడండి, కుక్క అయితే తినేస్తుంది అనమాట.
ఇంకా ఆవులకు కూడా అక్కడ పెట్టేసాం అనమాట, వీడియో తీయలేకపోయాము. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. And please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. Bye friends, take care.